హాయ్ అండి, ఇదైతే తునిలోనండి. ఇంకా వచ్చేస్తాం 4 రోజులు అనగా అని చెప్పేసి ఇంకా అన్నవరం అయితే వెళ్ళాము. ఒక రోజు అయితే తలపలం బాబు అయితే వెళ్ళాము. ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదు. ఏప్రిల్ నెలాఖరునండి 30 తారీఖున అయితే మేము ఇక్కడికి వచ్చాం కదా. 2 రోజులు 3 రోజుల ముందు అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా సామాన్లన్నీ సర్దేసుకున్నాక వెళ్ళామండి. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ తిరుగుతూ ఉంటే నీరసాలు వస్తాయి, మళ్ళీ సామాన్లు సర్దుకోవాలంటే కొన్ని మట్టుగా మేము వండుకున్నాక సామాన్లు ఉంచుకున్నమాట. ఇది మా ఇంటి దగ్గర అండి, అక్కడ ఉన్న ఇంటి దగ్గర చుట్టుపక్కల ఏరియా అండి ఇదంతా. మా హద్వితలకి అయితే పట్టులకి జాకెట్ వేసాను, నక్లీస్ తనే పెట్టుకుంటున్నాను, ఇంకా పాడుబొట్టు కూడా పెట్టుకుంటున్నాను సరే అని చెప్పి పెట్టానమాట. నక్లీస్ అయితే ఉంచాను కానీ ఇంకా ఇలాగ హైవే మీద మళ్ళీ అయితే ఎక్కువ గాలి వస్తుందని చెప్పేసి నేను పాడుబొట్టు అయితే తీసానండి. తీసి పర్సులో పెట్టేసిన మాట, ఎగిరిపోద్దని చెప్పేసి. ఇంకా మొక్కలు హైవే మీద అయితే ఏం పడినా తీయడానికి కొంచెం కష్టమే, మరి లారీలు గట్రా వస్తుంటాయి పెద్ద హైవే కూడాని. మేమైతే తలుపులో ఇది ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తామండి ఇక్కడికి. అన్నవరం అయితే మాకు ఎక్కడన్నా మా పెళ్లి రోజు ఫస్ట్ మా పెళ్ళైన రోజు నుంచి మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక టైంలో నా పెళ్లి రోజు ఖచ్చితంగా చేయించుకుంటామండి. పెళ్లి రోజుకి మేము తప్పకుండా వస్తాము. మిస్ అవుతే కనుక మేము తర్వాత ఎప్పుడైనా వచ్చి చేయించుకుంటామండి. సంవత్సరంకి ఒకసారైనా వ్రతమే చేయించుకుంటాం అన్నమాట. కానీ ఎప్పుడో ఒకసారి 2 సార్లు మిస్ అయింది కానీ ఎప్పుడు మిస్ అవ్వలేదన్నమాట. ఇంకా ఇక్కడ పోయిన సంవత్సరం కూడా చేయించుకున్నాం. పోయిన సంవత్సరం అంటే హద్వితలకి అయితే తల తెంచడానికి వెళ్ళాము, ఆ వీడియో కూడా పెట్టాను. తర్వాత అయితే మళ్ళీ హద్విత అదే వ్రతం కూడా చేయించుకున్నాక వెళ్ళామండి. అదే షార్ట్ అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా 2 లాంగ్ వీడియోస్ దగ్గర దగ్గర ఎందుకని చెప్పేసి. ఇంక ఇదేండి దేవుడిది టెంపుల్ అయితే మామూలు కిందనైతే మనకి ఉంటుంది అన్నమాట. ఇలాగా ప్రసాదం కట్టి పక్కనే అమ్ముతారు. ఇంకా ఎదరొచ్చింది ఆర్చ్ అయితే కనుక మనకి దిగనాకి ఫ్రంట్ వచ్చింది మాట, వెళ్ళడానికి అనమాట అండి. ఇటు నుంచి వెళ్ళేది అటు నుంచి దిగడానికి అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నుంచి మేము ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం కానీ ఈ సంవత్సరం అయితే ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం కదా, ఒకసారి టెంపుల్స్కి వెళ్ళి వచ్చేద్దాం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏటో తెలియదు అనుకున్నమాట. అనుకోని ఇంకా బయలుదేరాం. కానీ నాకు ఎప్పుడు వచ్చినా ఇంకా అన్నవరం కానీ తిరుపతిలో వెళ్ళేట ఎక్కడికి వెళ్ళాము ఇంకా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత బరువుగా ఉన్నా దిగిపోద్దండి ఆ వాతావరణం చూడబోదికి. ప్రశాంతమైన వాతావరణం, మనసంతా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇటు పక్క స్కూళ్ళు అవి మనకి దేవుడి అదే మా ప్లేస్ ఉంటాయి కదా, మామూలు పార్కింగ్ ప్లేస్ అన్నమాట ఇదంతా. ఇక్కడ నుంచి అయితే ఇలా పైకి వెళ్ళిపోతేనే మనకైతే అదే టెంపుల్ అయితే వస్తుందండి. ఎంత దూరం కాదు, పెద్ద కొండ ఏం కాదు, జస్ట్ ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపల పడుతుంది. నేను సింహాచలం అన్నీ వెళ్ళానండి, అవి కూడా వీడియో పెట్టాను చూడండి. అస్తమానం టెంపుల్కి వెళ్ళడం పక్క చిన్న చిన్న ఇప్పుడు మన దగ్గర దగ్గరగా ఉన్న టెంపుల్కి ఇలా స్కూటీ మీద వెళ్ళిపోతాం అన్నమాట. దూరం అయితే కనుక కొంచెం కష్టం కానీ ఇలాగ ఇదేంటి ఆర్చ్ మాట. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. టికెట్ తీసుకోవాలండి మనం లోపలికి వెళ్ళే ముందు. అదే స్కూటీకి మాట నడిచి వెళ్ళొచ్చు కానీ నడిచి ఏమి వెళ్ళలేమండి. ఇలా బస్సులు ఉంటాయి మామూలుగా ఎక్కడి నుంచి అయినా దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఆ బస్ స్టాండ్ దగ్గర అయితే బస్సులు ఆగుతాయండి. బయట అయితే కనుక లోపలికి అయితే రావు కానీ బయట అయితే ఆగుతాయి. లేదా ఇలా ఆర్చ్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ కూడా బస్సులు ఆగుతాయి, లేదంటే ఆటోలు ఉంటాయండి. ఆటో వాళ్ళు ఎక్కువ డబ్బులు తీసుకుంటారు తెలియకపోతే కనుక, అందుకని మనం తెలుసుకొని రావాలి. ఇంకా కొత్త కొత్త రోడ్లు అయితే వేస్తున్నారండి ఇక్కడైతే, బాగుంది. వాతావరణం కూడా పచ్చగా ఉంటుంది. ఎవరైనా మ్యాక్సిమం చాలామంది అన్నవరం అయితే వచ్చిన వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం రాని అంటే ఎవరు ఉండరు.
మేమైతే ఇంక ఇక్కడికి వచ్చేసాం కదా. అదే మనకి తెలియని వాళ్ళకంటే అలా మోసం చేస్తారు. బస్సు అయితేనండి ఫ్రీ బస్సు, లేదంటే 25 రూపాయలు అయితే టికెట్ తీసుకుంటారు అన్నమాట. ఒకసారి మేము బస్సు మీద వెళ్ళామన్నమాట, 25 రూపీస్ అయితే తీసుకున్నారు. మళ్ళీ ఒక విషయం, కొబ్బరికాయలు కట్టినా మ్యాక్సిమం మనకు పట్టుకెళ్ళే టైం ఉంటే కనుక పట్టుకెళ్ళిపోతే మంచిదండి. ఎందుకంటే అక్కడ చాలా డబ్బులు అయితే వేస్తారు. మనకు బయట అయితే కొబ్బరికాయ 20 రూపాయలు అయితే ఉంటుంది, లేదా 15 రూపాయలు ఉంటుంది. మనకు కొబ్బరికాయ సైజు బట్టి ఉంటుంది కదా. మనకైతే అక్కడ చిన్న చిన్న కొబ్బరికాయలు ఇస్తారు. ఆ కొబ్బరికాయలు మనకు 300 రూపాయలు తీసుకుంటున్నారండి. దాంతోపాటు ఆ కొబ్బరికాయలతో పాటు నెక్స్ట్ వచ్చేసి పువ్వులు అవన్నీ ఇస్తారు. కానీ అవన్నీ మనం కొనుక్కొని పట్టుకెళ్ళొచ్చండి. పత్రిక కట్టని పెద్ద ఏమి ఉండదు. అన్నీ కలిపితే మనకు మహా అయితే 150 రూపాయలకి వచ్చేస్తాయి. కాకపోతే అక్కడ 300 రూపాయలు పెట్టుకొని వెళ్ళి కొనుక్కోవాలి. పైగా కొబ్బరికాయలు ఒకటి కుళ్ళిపోతూ ఉంటుందండి. అందుకని చూసుకొని అయితే మనం అయితే కనుక మన ఇంటి దగ్గర టైం ఉంటే పట్టుకెళ్ళచ్చు. కానీ మాకు పక్కన మేము పట్టుకెళ్ళలేదు. ఇంతకుముందు అయితే 150 రూపీస్కి ఇచ్చేవారు. ఈసారి అయితే 300 అయితే చేశారండి వాళ్ళు. ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా వాళ్ళు ఏం చెప్తే అదే. అక్కడికి వెళ్ళాకైతే మనకి మళ్ళీ బయటకు వచ్చి కొనుక్కోవాలంటే కిందకి వరకు రావాలి. కింద కూడా రేట్లు ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా అందుకోసమే 300 అయితే తీసుకున్నాం. పూజ మనకైతే వ్రతం అయితే టికెట్ అయితే 300 నుంచి స్టార్టింగ్, కానీ మేము 300 టికెట్ ఎప్పుడు తీసుకుంటాం అన్నమాట. తర్వాత అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కానీ 2000 అలా ఉంటాయి, కానీ మేము అయితే ఎప్పుడు చేయించుకోలేదు. ఇంకా ఇలా లోపలికి వస్తే చూసి అసలు ఆ రోజు సండే అండి, అసలు ఖాళీ చూసారు చాలామంది అయితే ఉన్నారండి. అస్సలు ఖాళీ ఊరికైతే రావడం జనాలు అయితే ఉన్నారు. ఇదిగో ఫ్రీ బస్ ఇదేనండి, మేము వెళ్ళిన సమయానికి వచ్చింది ఫ్రీ బస్ అయితే. చక్కగా ఎక్కితే అక్కడ దింపేస్తారు. 25 రూపాయలు అని తీసుకుంటారు అన్నమాట అండి. పెద్ద కొండ అయితే కాదు కానీ కాకపోతే నడిచి అంత ఏమి ఉండదు. నడ్డాకంటే ఇది ఎక్కేస్తే 25 రూపీస్. ఇదంతా గుడి అంతా వాతావరణం. ఇంతకుముందు ఇక్కడ హోటల్లో అవి ఉండేయండి. మేము ఆశ్చర్యపోయి అన్నీ తీసేసి ఇలాగైతే పందిలు కట్టేస్తారు చల్లదనం కోసం. ఎండలు అయితే బాగున్నాయి కదా అందుకోసమని. అదైతే మెయిన్ టెంపుల్ అండి. అక్కడికి వెళ్ళి మనం అయితే లోపలికి వెళ్ళిపోతే వ్రతం చేయించుకోవచ్చు అన్నమాట. ఎండలు విపరీతంగా ఉన్నాయి. బండ్లు చూస్తే పార్కింగ్ ప్లేస్ అయితే మా ఆయనగారు దొరకలేదు. అక్కడైతే చెప్తున్నారు ఎదరు పెట్టుకొని ఇక్కడ మామూలుగా వస్తాయి కదా బస్సులు గట్రా వస్తాయి కదా, ఎదరకట్టండి ఎదరకట్టండి అంటే ఇంకా సరే అని చెప్పేసి మా అమ్మాయికి అయితే మేము ఎప్పుడు ఎట్టుకెళ్ళినా ఫుడ్ అయితే తీసుకెళ్తాం కదా, అందుకే మొత్తం ఈ కవర్ తీసుకెళ్తాం అన్నమాట. మేము ఏదో ఒక బాక్స్లో చిన్న ఐటమ్ అని తీసుకెళ్ళాలి. అయితే తనకి టైం మనం తిన్న ఏదో ఒకటి తింటాం కానీ తనైతే బయట ఒక్కరు తినకపోవచ్చు, మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పేసి మళ్ళీ తనకి పాపం నీరసపడుతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా సోడిపిండి జావో ఏదో ఒకటి పట్టుకెళ్తాను. నేనైతే మా ఆయనగారు అయితే బండి పార్కింగ్ చేసి వచ్చారు. వచ్చాక ఇంకా లింగి పంచి అయితే కట్టుకోవాలి. మనం వ్రతం చేయించుకున్నప్పుడు అయితే అలాగా ఉంది మాట. లింగి పంచి అయితే కట్టుకుంటున్నారు అనమాట. మా ఆయనగారు కట్టుకోవడం రాదు. ఇంకా అందులో ఫస్ట్ అయితే కొబ్బరికాయలు తెచ్చేస్తానని చెప్పి కొబ్బరికాయలు వెళ్ళారు. మా ఆయనగారు అయితే లింగి పంచి అయితే కవర్లో పెట్టుకొచ్చారండి. ఎందుకంటే మరి ఇక్కడ ఎండ వెళ్ళి మనకి మా ఆయనగారు పెద్ద లింగి ఎప్పుడు కట్టుకోరండి, కట్టుకొని రాదన్నమాట. దానివల్ల ఏముందంటే తను అప్పుడే కట్టుకుందాం, అదే అక్కడ కట్టుకుందాం అని చెప్పేసి ఇంకా 300 రూపీస్ టికెట్ అండి. లింగి పంచి అయితే కట్టుకుంటున్నారు చూసారా, వైట్ షర్ట్ వేసుకొని లింగి పంచి కట్టుకుంటే మంచిదండి. ఇలా సాంప్రదాయంగా ఉండడం. గుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు కాకపోతే మా ఆయనగారు లింగి పంచి ఎక్కువ క్యారీ చేయలేరు. అందుకోసమని కొంతమందికి కొన్నిట్లో ఉండలేరు కదా. ఇక్కడైతే పెద్ద ఉత్సవం అయితే జరుగుతుందండి. దేవుని ఊరేగింపుకి అయితే తీసుకెళ్తున్నారు అన్నమాట. ఇదే టైంకి ఆ రోజు చాలా మంచి రోజు అండి. అసలు ఖాళీ లేదండి. వెళ్ళాం కానీ మాకైతే ఇంకా మనకి పూజ చేసుకుంటారు కదా, వ్రతం అయితే చేయించు ఆ ప్లేస్లు కూడా బాగా ఫిలప్ అయిపోయినాయి.
మేము వెళ్ళింది కొంచెం ఖాళీగా ఉంది. అప్పటికే చాలా వ్రతాలు అయితే అయిపోయినాయండి. జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. చూసారు, చాలా జనాలు అయితే ఉన్నారు. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా దూరం, చాలా టైం వరకు మాకైతే దొరకలేదు. ఇక్కడ ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. మాకైతే టికెట్ ఇచ్చారు కదా, అక్కడ తీసుకెళ్ళి కూర్చోం. కానీ బాగా ఇది ఎండ ఎక్కువగా ఉండడం ఇది ఏముందంటే బాగా గుమాయింపుగా ఉంది. పైకి వచ్చేసి ఇంకా అదే దీపారాధన చేస్తాం కదా, ఆ వేడి కూడా ఎక్కువగా ఉందన్నమాట అండి. ఇంకా అంత వేడిగా ఉంది. మా హద్విత లేదు ఫస్ట్లో కొంచెం అన్నీ ఎప్పుడు పేసి పట్టదండి అది. ఇది అన్నీ మనకు కొట్టిన కొబ్బరికాయలన్నీ ఇక్కడ వేస్తారు తీసుకొచ్చి. అవి ఏమి పాడేరండి, దేవుడి ప్రసాదం కదా ఉపయోగిస్తారన్నమాట. మనకు కొన్ని కొబ్బరికాయలు ఇస్తారు, మనం ఇంటికి వెళ్ళి పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఒకటి విషయం అంటే, ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ ఎవరన్నా కొంతమంది చెప్పారు అలాగే ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ అయితే ప్రసాదం చేయకూడదు అంటారు. కానీ ఇలా గుళ్ళో కొట్టిన కొబ్బరికాయలు ప్రసాదాలు చేస్తున్నారు కదా, ఎందుకు చేయకూడదు అని అనిపిస్తుంది అన్నమాట అండి. చాలామంది అలాగే చెప్పారు. మన ఇంట్లో పూజ కొట్టుకుంటాం కదా, ఆ కొబ్బరికాయ అయితే కనుక మనం ఇది స్వీట్ ఏదైనా చేసుకోవాలంటున్నారు, లేదంటే ఇంకా ఆయిల్కి ఏదో ఉపయోగించుకోవడం అంటారు. కానీ ఇలాగైతే కొబ్బరికాయ కారంగా అదే పచ్చడి చేత కారం వేస్తాం కదా, అలా అయితే చేయకూడదు అంటారు. కానీ ఎందుకు చేయకూడదు నాకు అయితే తెలియదండి. మీకు ఎవరికైనా డౌట్ దానికోసం క్లారిటీగా తెలితే చెప్పండి. నాకైతే నిజంగానే ఫస్ట్ లాగే చెప్పారు. ఒకళ్ళైతే పూజ చేసిన కొబ్బరికాయలు అయితే మనం పచ్చడి చేసుకోవాలన్నారు. కాకపోతే ఇక్కడ వ్రతం చేసిన కొబ్బరికాయలు చూసారా, అవన్నీ పట్టుకెళ్ళి పచ్చడి చేస్తారు. ఇక్కడ కాదు అన్న అక్కడ కొట్టిన ఎక్కడన్నా అంతే కదండి. కొబ్బరికాయలు అయితే ఖచ్చితంగా టెంపుల్లో కొట్టిన కొబ్బరికాయలు వేస్ట్గా ఏం చేయరు వాళ్ళు. పచ్చడి అయితే చేస్తారు కదా, కొబ్బరికాయ పచ్చడి ఖచ్చితంగా చేస్తారు కదా. అందుకే నాకు డౌట్ వచ్చింది మాట, ఇదేంటి ఎవరు చెప్పినా పచ్చడి చేయకూడదు అన్నారు. ఇక్కడ చూస్తేనేమో గుళ్ళో చూస్తే ఇవి దేవుడు కొట్టిన కొబ్బరికాయ ప్రసాదమే మనకు పచ్చడి చేసి పెడతారు కదండి. నాకు అది డౌట్ చూస్తే మా అబ్బాయికి అయితే మొహం మీద ఎలా గిరికిపోయిందో. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి వచ్చే ముందండి, హాలిడేస్ ఇచ్చే ముందు, అప్పుడు హాలిడేస్ ఇచ్చేసారన్నమాట. వచ్చే ముందు మొహం బోగాలు దూసాడు, వాడికైతే కొట్టుకుపోయింది అన్నమాట. మా అబ్బాయికి అందుకే మచ్చ ఇంకా పోలేదు. తర్వాత అయితే లోపలికైతే వ్రతంలోకి వచ్చేసాము. వాళ్ళు చూసారు, ఇవి ఇచ్చారండి, ఎక్కువ తులసాకులు ఇచ్చేసారు, పువ్వులు అయితే తక్కువగా ఇచ్చారు. అందుకే పువ్వులు సరిపోవు. శాంతి పువ్వులు ఒక 10 ఎన్ని ఇచ్చారు, అంతా ఇడుపుకున్న ఇచ్చిన మొక్క అయితే ఇరిపిస్తామన్నమాట. ఎందుకంటే అవి మనకి చివరి వరకు పూజలకు ఉపయోగపడాలి కాబట్టి. మనకైతే తెలియకపోయినా పర్లేదండి, పంతులు గారు మనకి చెప్తూనే ఉంటారు అన్నమాట ఎలా చేయాలి ఏంటని. కంగారు అస్సలు పడక్కర్లేదు. మనకి తెలియకపోతే ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైనా కంగారు అస్సలు పడక్కర్లేదు. మనకు తెలియకపోతే కూర్చుంటే పంతులు గారు అన్నీ వివరిస్తుంటారు. కానీ పంతులు గారు చెప్పినవి మనం గమనిస్తూ ఉండాలండి. అతను ఫాస్ట్ ఫాస్ట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతారన్నమాట. అది మనం అర్థం చేసుకోగలగాలి. లేదంటే మేమైతే చాలాసార్లు వెళ్ళడం వల్ల మా ఆయనగారు బాగా తెలుస్తుంది, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా మా ఆయనగారు సర్దేస్తారండి. ఇంకా అద్వితలు చూసారా బాగా గుమాయించేసింది. ఇంకా చెమటలు పట్టినాయి, మొహం అంతా కారిపోయి ఒళ్ళంతా తడిసిపోతుంది. ఇంకా అందుకే దాన్ని నెక్లెస్ అన్నీ తీసేసింది మాట, తీసి నాకు ఇచ్చేసింది. నేను పెట్టుకున్నామని నా ఒళ్ళు కూడా తడిసిపోయి చాలా ముద్ద అయిపోతుందండి, చెమటలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పూజ అంతా మనకైతే కొబ్బరికాయలు ఇస్తారు. కొబ్బరికాయలన్నీ అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే ఆకులు పెట్టేసి దాని మీద ఒక్కలు పెట్టేసి కొన్ని అచ్చింతలు పెట్టేసి దాని మీద అయితే కొబ్బరికాయలు పెట్టాలండి. 6 కొబ్బరికాయలు ఇస్తే 5 పెట్టాలి. మధ్యలో అయితే వాళ్ళకు మనకి కొంచెం వాటర్ అదే ఇస్తారు, వాటర్ తట్టి అదే దానిపైన అయితే కనుక కొన్ని దాంట్లో కొన్ని వాటర్, కొంచెం అవి వచ్చిందులో నీళ్ళు అవన్నీ వేసేసుకొని, కొంచెం పసుపు కుంకుమ ఒక కాయిన్ అవన్నీ వేసుకొని దానిపైన అయితే మళ్ళీ తమలపాకులు అవి పెట్టేసి తర్వాత దేవుడికి సరిపోయిన ఒక జాకెట్ ముక్క ఇస్తారు. జాకెట్ ముక్కతో పాటు కొంచెం తమలపాకు ఇస్తారు. మనకు ఒక కాయిన్ కూడా ఇస్తారండి. ఆ కాయిన్ ఆ పైన పెట్టి ఫస్ట్ అయితే వినాయకుడిని చేసుకొని వినాయకుడికి అయితే అరటిపండు పెట్టి దీపారాధన చేసేసి మనమైతే పూజ అయితే స్టార్ట్ చేయాలండి. అదే పూజ స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేసాకైతే ఆ పూజ అయిపోయాకైతే మనకైతే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయాక ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక ఆ తర్వాత అయితే మనకి మనం కొట్టిన కొబ్బరికాయలన్నీ మనం ఇచ్చిన కొబ్బరికాయ పోయించి చూస్తే అందులో కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయిందండి. మనకి ఇచ్చిన కొబ్బరికాయలన్నీ పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి కొట్టేసుకొని రమ్మంటారు. బయటికి వెళ్ళి అవన్నీ కొట్టుకొని తెచ్చి మళ్ళీ అక్కడ పెట్టుకున్నాము. ఇంకా అందులో పంతులు గారు వస్తారండి. అలా చెప్తారు, మీకు ఎవరికన్నా ఈ అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే కనుక మీకు అదే కొంచెం మనం ఏదో దానం చేస్తే బెటర్ అని చెప్తారు కదా. అప్పుడైతే మనం ఎంతో కొంత మనీ మనకు తోచినంత ఒక 200 300 ఏదో దానానికి మనం అయితే డబ్బులు ఇవ్వాలి. తర్వాత ఇస్తే మంచిది. అంటే వ్రతం చేయించుకునే ఎలాగ మన భోజనాలు పెట్టుకుంటాం కదా ఇంట్లోనే, అలాగే ఇక్కడైతే టెంపుల్లో అలాగే మనం పంతులు గారికి ఇవ్వరన్నమాట అండి. తర్వాత అయిపోయాకైతే కొబ్బరికాయలు మనకు కావాల్సినవి ఉంచుకొని మిగతా అయితే మనం అక్కడ పెట్టిన జాకెట్ మొక్క దేవుడిది ఉంటుంది కదండి, చిన్న ఇస్తారు మనకి, చిన్న దేవుడు ప్రతిరూపం ఇస్తారన్నమాట. అది ఆ రెండు ఇంకా కొన్ని అయితే మనం తీసుకెళ్ళిపోమంటారు. మనకు ఒక అరటిపండు కూడా ఇస్తారు. మనిషికి మా ఆయనగారికి నాకు ఒక అరటిపండు ఇచ్చారన్నమాట అండి. అదైతే ఎవరికి పెట్టకూడదండి, మనమే తినాలన్నమాట. ఎందుకంటే పిల్లలు కూడా పెట్టకూడదని చెప్పారు. మనం ఎవరిది అరటిపండు వాళ్ళే తినాలంటండి. తినేసి అదైతే ఇంకా బయటకు వచ్చాము. చుట్టుపక్కల కొంచెం అయితే చల్లబడినట్టు అనిపించింది, కానీ ఏం పెద్ద ఏం చల్ల గుమాయింపుగా అయితే ఉందండి ఆ చల్లబడినా కానండి. ఆ చెట్టు కింద ఏదో దేవుడు ఉన్నారండి, ఏదో అమ్మవారు కాకపోతే చెప్పారు, కానీ అక్కడ కూడా ప్రదక్షిణ చేసాం వెళ్ళి అయితే కనుకండి. ఈ పూజ అంతా అయిపోయాకైతే ఇంకా అక్కడ ప్రసాదం అయితే ఇస్తారు. సో మనం కొనుక్కున్న ప్రసాదం కంటే ప్యాకెట్లు కొనుక్కుంటాం దానికంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. 100 రెట్లు టేస్ట్గా అప్పుడప్పుడు వేడి వేడిగా తెస్తారండి. ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదైతే అరటిపండు తిన్నాక ఈ ప్రసాదం మనకైతే అక్కడే కొంచెం తినమంటారు, మిగతాది అయితే ఎవరికి పెట్టొద్దు అంటారు. మన అయితే ఇంటికి తెచ్చుకొని మననే అంటే మన కుటుంబంలో అమ్మ నాన్నకి మనం అయితే పెట్టుకోవచ్చు, కానీ బయట వాళ్ళకి పెట్టకూడదు. బయట వాళ్ళకి అయితే మనం బయట అయితే ఇక్కడ ప్యాకెట్లు కొనుక్కొని పట్టుకెళ్ళి ఇవ్వచ్చండి. చూసారు వాతావరణం చాలా చల్లబడినట్టు అనిపించింది, ఏం చల్లగా లేదండి, ఎక్కువగానే ఉన్న జనాలు అయితే ఉన్నారన్నమాట అండి. ఇంకా అక్కడైతే కూర్చొని ఇంకా లేట్ చేయకుండా మేమైతే భోజనంకి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే అప్పుడు చాలా రష్గా ఉంది, లైన్లో చాలా టైం పడితే పడుతుంది, పిల్లలు అయితే ఇబ్బంది పడతారని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా వాళ్ళ భోజనంకి అయితే వెళ్ళాము. ఇక్కడి నుంచి ఇలా కొంచెంసేపు అయితే అక్కడ తిరిగాములేండి, ఫాస్ట్గా కాదు. అలా బాగా వ్రతం అయిపోగానే దేవుడి దర్శనం అయితే వెళ్ళాము. దేవుడిని దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. వచ్చేసి అక్కడి నుంచి అయితే మళ్ళీ తీర్థ ప్రసాదాలు ఇస్తారు, అవి తీసుకొని కిందకైతే వచ్చేసామన్నమాట అండి. వచ్చేసాకైతే ఆ చెట్టు అయితే ఉంటుంది మనకి, దేవుడు అన్నాను కదా అమ్మవారి చెట్టు అయితే ఏదో అమ్మవారు కానీ నేను మర్చిపోయిన పేరు అయితే. అక్కడికి వెళ్ళాక మనం అయితే ప్రదక్షిణ చేసేసి దేవుడి దండం పెట్టుకోవచ్చు. ఒత్తులు కట్టి చాలామంది వెలిగిస్తున్నారు, మనం అయితే కుదిరితే వెలిగించుకోవచ్చండి. తర్వాత అయితే ఇంకా అక్కడ పక్కనే గోక్షేత్రం ఉంటుందండి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా అక్కడ ప్రదక్షిణలు చేసి అక్కడ కూడా మన చుట్టూ తిరిగి ఆవులకి అక్కడ అమ్ముతారన్నమాట. ఆవులకి గట్ట ఏమైనా పెట్టాలంటే కనుక గోవులు గట్ట ఏమైనా పెట్టాలంటే పెట్టచ్చు అని చెప్పేసి 10 రూపాయలు 30 రూపాయలు అలా ఉన్నాయండి. మేము ముందుసారి వెళ్ళినప్పుడు పెట్టామాట, ఈసారి అయితే పెట్టలేదు. ఇంకా ఇది అప్పుడు అది పట్టుకెళ్ళాక పెట్టేయచ్చు. ఇంకా మేమైతే పిల్లలకి ఆకలేస్తుంది, మార్నింగ్ నుంచి ఏం తినలేదండి మేము.
హద్వితలకి అయితే అక్కడ కూర్చున్నాం కదా, పూజ అయిపోయిన వాటర్ బాటిల్ కూడా పట్టుకెళ్ళలేదు. చెప్పాలంటే నాకైతే కళ్ళు తిరిగిపోయినాయండి. వాటర్ అదే బాగా ఎండగా ఉండడం వల్ల అయితే మార్నింగ్ అయితే ఏం తినకంటే వెళ్ళాం కదా, ఆ చెమటకి ఆ వేడికి అయితే నాకు బాగా దాహం వేసిందండి. చాలా కళ్ళు తిరిగిపోయినాయి. అప్పుడు మా అబ్బాయి అయితే పక్కన బయటే మనకు టెంపుల్ ఎదుర్కొంటే ఒక షాపులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి వాటర్ బాటిల్ తెమ్మన్నమాట. అప్పుడైతే మా అబ్బాయి వాటర్ బాటిల్ తెస్తే అప్పుడు తాగితే ప్రశాంతంగా ఉందండి. ఏం తిన్నా తినకపోయినా వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి నేను, ఎందుకంటే చాలా నీళ్ళు అయితే తాగుతాను నేను. దానివల్ల వాటర్ తాగకపోవడం కళ్ళు తిరిగినట్టు అనిపించింది అన్నమాట. ఆ వాటర్ బాటిల్ తెచ్చిన మా అద్వితల్లి పాప చిన్న పాప కదా, దానికి అయితే అది తెలియదు, ఇలాగంటది కానీ మనకి వాటర్ కావాలో దానికి బాటిల్ తేలేదు. అప్పుడు హద్వితల్లి కూడా వాటర్ అయితే పట్టించాము. ఆ తర్వాత అయితే టెంపుల్లో పూజ అయిపోయాక వచ్చి బయటకు వచ్చి సోడిపిండి జావ తాగించాము. తర్వాత ఇవన్నీ తిరిగాకైతే ఇంకా భోజనం తినేసి బయటకు వచ్చినప్పుడు హద్వితల్లికి అయితే కొంచెం అయితే బాక్స్లో పెట్టించాను నేను కలిపేసి. అదైతే ఇంకా అక్కడైతే తెలుసు కదా, పచ్చడి, కూర, సాంబారు, పెరుగు అన్నీ వేస్తారండి. ఇంకా అది ఫాస్ట్ ఫాస్ట్ తినాలి, వేడి వేడిగా ఉంటాయన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్ తినేసి మా అద్వితలకి అయితే కొంచెం అయితే అక్కడ బయటకు వచ్చి కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి అక్కడైతే తినిపించేసాకైతే ఇక్కడికి ప్రతిసారి వచ్చి ఇక్కడే మేమైతే దుప్పటి కట్టి పెట్టుకెళ్ళి కొంచెం అయితే రెస్ట్ తీసుకోమంటామన్నమాట. ప్లేస్ అయితే మనకి ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే కూర్చొని అవకాశం ఉంటుంది కదా. ఇంకా దుప్పట్లు తెచ్చుకొని ఇక్కడ పడుకుంటాం, రెస్ట్ తీసుకుంటాం. ఇంకా ఈసారి పడుకోలేదు, కొంచెం కూర్చున్నామండి. కూర్చొని కొంచెం పని ఉందని చెప్పేసి వచ్చామన్నమాట అండి. మా అద్వితలు అయితే చాలా సేపు ఆటలు ఆడింది అన్నమాట అండి, బాగా ఆటలాడింది. బాగా కోతులు కూడా ఉన్నాయి, భయం వేసింది మరి చిన్నపిల్లకంటే మనకి భయం కదా, చిన్నపిల్లలకి ఏమైనా చేస్తాయని చెప్పేసి. ఇంకా కూడా కూడా తిరిగాం, వాటర్ బాటిల్ పట్టి దగ్గర ఉన్నాయి. ఇంకా కొబ్బరి చెప్పుల కోసం అటు ఇటు చూస్తున్నాయి అన్నమాట అండి. అవి అయితే కనుక ఇవన్నీ కొంచెం తిరిగాక ఎండ ఎక్కువ ఉంది, కాళ్ళు అయితే మాడిపోతుంది. చెప్పులు అయితే మేము బండి దగ్గర అయితే వదిలేసాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్ళిపోయి ఇంకా చెప్పులు అయితే వేసుకుని ఎండ మేము అప్పుడు కొంచెంసేపు ఏమో మబ్బుగా ఉండడం, కొంచెంసేపు ఎండగా ఉంటుంది అన్నమాట అండి. చూడు మొహం అన్నీ ఎలాగైపోయింది, చాలా ఎండ ఉంది. ఏప్రిల్ మంత్ ఎండింగ్ అండి ఇదైతే కనుకండి. ఇంకా తర్వాత ఎన్ని అయిపోయాక అయితే ఇంటికి వచ్చాము. మా అబ్బాయికి అయితే బొమ్మ కొంటాడు. నది చూసారా, పంప అనేది ఇదైతే నది అయితే కొంచెం అయితే వాటర్ అయితే తగ్గిపోయిందండి బాగా. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ ఉండేది, వర్షాలు అయితే ఎక్కువ ఉంటుందండి. ఎండలు ఎక్కువగా ఉండడం అయితే మొత్తం నది అయితే తగ్గిపోయింది అన్నమాట అండి. తర్వాత అయితే కిందకు వచ్చాక మా అబ్బాయి ఓ పేసి పెడుతున్నాడు, బొమ్మలు కావాలి బొమ్మలు కావాలి, మాట ఇచ్చా మాట ఇచ్చా అంటున్నాడు. సర్లే చాలా చాలా రోజులు బొమ్మలు కొనేసి అని చెప్పేసి బొమ్మల షాప్కి వెళ్ళామండి. షాప్కి వెళ్తే ఆడికి ఏమి ఇది అస్సలు బాగాలేదు, బొమ్మలు చెత్తగా ఉన్నాయండి, అన్నీ మాసిపోయిన బొమ్మలు ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా ఏం కొనక
ఇంకా మా అమ్మాయికి మాత్రమే తీసుకున్నాం. ఎందుకంటే మా అబ్బాయి అడిగిన బొమ్మలు అస్సలు బాగాలేదు, డస్ట్ ఎక్కువ ఉందండి, అసలు క్వాలిటీ కూడా ఏం బాగాలేదు, ఇంకా అందుకే తీసుకోలేదండి. ఇంకా తలుపులమ్మ 2 డేస్ తర్వాత తలుపులమ్మలో అయితే వెళ్ళాము. అదైతే కనుక త్వరలో వీడియో పెడతాను చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.